పలుకుతున్నవి గంగదాసులు సత్య సత్యము తరిచి చూడురా, సత్య సత్యము తెలియలేకనే నరకంకు పోయేవు. అందుకు మానవ జన్మం వచ్చింది. ఇంత చక్కని అప్పుడు అన్నావు కదా, దొరకక దొరకని మానవ జన్మము వ్యర్థము పోనీయకు. అవు అయ్యుందా మాట. ఏ మానవ జన్మము అన్ని జీవులల్లా శ్రేష్టమైన జన్మం ఇది. దీనికంటే మిక్కిలి జన్మం ఏది లేదు. మరి దీన్ని ఏం ఉపయోగం చేసుకుంటున్నాం? మూఢ నమ్మకాలలో పోతున్నాం, మూఢ నమ్మకాలలో పోతున్నాం. అరే దేవుడు ఒక్కొక్కరు ఉన్నాయి మనం సత్య సత్యం పేరు ఒక్కొక్కడ పోతున్నాం. బాట ఒక్కొక్కడు ఉన్నాయి, బాగా మనం ఒక్కొక్కడ వేస్తున్నాం, అది కాదు. అందుకు తెలుసుకో, మన మన జ్ఞానము మంచి అలా జ్ఞానం ఉన్నది, బుద్ధి ఉన్నది, విచారం ఉన్నది, వివేకం ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి. మన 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 జ్ఞానము మంచి అలా జ్ఞానం ఉన్నది, బుద్ధి ఉన్నది, విచారం ఉన్నది, వివేకం ఉన్నది, ఇవన్నీ ఉన్నాయి. మన మంచి తప్పితే వేరే జీవులలో లేవు. మరి ఇంత తాకతుండి కూడా దీన్ని ఎట్లా ఎటు పెట్టుకుంటున్నాడు వీడు? దాన్ని ఉపయోగం చేసుకుంటా లేడు. మంచి మంచి డిగ్రీలు చదివిన వాళ్ళ కాడికెళ్ళి కూడా పాగలైండు. అవు మన లీటర్ల పాలు గంగల మున్నగొట్టిండు, అభిషేకం చేసిండు. నువ్వు ఎట్లా అన్నావియా? ఏం తెలిసింది నీకు? అరే అదే పిల్లలకు జీవులకు తాప్యాల ఆత్మశాంతి శాంతి ఆ గంగకి పని తెలిసిందా అన్నవాడు నేను తేలుతుందో ముంచుతుందో తెలుస్తుంది.
లోపల మంచి పరిస్థితి.
అరే దేవుడు అన్నప్పుడు కాపాడాలి కదా, మరి పడు గంగల వాడు మరి కాపాడుతానే నిన్ను ముంచి చంపేస్తాను తెలుస్తుంది. అది గంట కూడా అంటే చదువులు నేర్చిన వాళ్ళల్లా మస్తు మూఢనమ్మకాలు ఉన్నాయి. ఆ కేసీఆర్ అడు తొమ్మిది తారీఖు మంచి దివసం ఉన్నది, మంచి ముహూర్తం ఉన్నదని నామినేషన్ నింపిండు. నీకు గుర్తునే లేదు. నేను ఇదే మన కాపీగా ప్రవచనం చేసినా కదా లే మాధవరెడ్డి. మరి తొమ్మిది తారీఖు ఆయన నింపుతాం, మనకు కూడా నింపుతామన్నా. అది తొమ్మిది తారీఖు నింపిడు, ఆయన రాలేదు. మరి ఇంకా కూడా మూఢనమ్మకాలలో లేదా?
రోడ్డు చాలు మనకి.
ఇవన్నీ మూడ మూర్ఖతనాలే భయ్, ఇవన్నీ మూర్ఖతనాలే. అందుకు పెద్ద ఎంత పెద్దోళ్ళు ఉన్నారో అంతా అలందగా జ్ఞానమే లేదు, ఉత్త మూఢ నమ్మకాలని పోతున్నారు. అందుకు మంచి అన్నప్పుడు మంచిది బుద్ధి కావాలి, వివేకం కావాలి. అప్పుడు కదా ఏమన్నా లాభం ఉంది. మంచి అయి పుట్టిండు, పుట్టిన మాత్రాన ఏం మతలబ్ లేదు. అందుకు ఇప్పుడు మానవ నా మాటలు వినవా, నీ మూఢతనము ఇక మన గొప్ప జాతి మానవుడు పశువుల కంటే హీనమైపోయినాడు. గొప్ప జాతి మానవుడు కానీ పశువుల కంటే హీనమైపోయింది. డిగ్రీలు ఏడ్చిండ్లు, చదువులు ఏడ్చిండ్లు, ఇంకా కూడా జ్ఞానము పోలేదు. మరి ఏం నడిచినావు? నీ చదువులు ఏడ్చింది ఇదే, ఇది ఈ విలువ ఇదేనా? చదువులు ఎందుకోసారి నేర్చినావు? మూఢనమ్మకాల దీర్ఘతందుక మూఢనమ్మకాల నుంచి దూరం పోతందుకే చదువులు నేర్చింది. రేపు మస్తు ముందటగా ఆ కాలము చదువులు లేకుండా ఈ కాలం ఇంత చదువులు నేర్చి కూడా మూఢనమ్మకాలు ఇంకా బాగానే ఉన్నాయి. అరే చంద్రుని మీద రాకెట్ దోలేసిన యజ్ఞ కాల్చి తోలేసి ఇలా కింద యజ్ఞాలు కాల్చి రాకెట్ దోలేసింది. అంత మూఢత. అరే నేను చేసిన ఈ రాకెట్ ఆని మీద నమ్మకం లేదా, దేవుడు చేపించిన చేసిన అన్న మాట ఆడే చేసిండు రాకెట్ని, ఆడే చేసి ఇంకా దేవుణ్ణి నమ్మిండు. ఇంకా యజ్ఞాలు కాల్చి ఇలా అన్ని చేసి తోలేసిండు. మరి ఉన్నదా మరి? అంతా విజ్ఞానం పెంచుకొని కూడా ఇంకా కూడా మూఢనమ్మకాలు పోలేదు. అరే నేనే చేసినా నేనే గొప్పవాడిని అన్న మాట లేదు వాళ్ళ దగ్గర. అందరు దేవుడు అన్నీ అందరు నమ్మిండు. లోకం తొంభై తొమ్మిది శాతము దేవుణ్ణి నమ్మే ఉన్నారు. తొంభై తొమ్మిది శాతం దేవుడు దేవుడు అన్నది ఇది నెత్తిన కుచిడిపోయింది. ఈ దేవుడు అన్న మాట ఎప్పటిదాకా నీ నెత్తిలకి వెళ్ళదో అప్పటిదాకా నువ్వు నిదానం మంచిగా. ఈ దేవుడు అన్న మాట నీ నెత్తిలకి వెళ్తేనే నువ్వు నిజమైన మంచి అవుతావు, నిజమైన భక్తులవుతావు, నువ్వే దేవుడు అయిపోతావు.